హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చేసే మన వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. దేవుడు చేసే సేవలు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా చేయవచ్చు. మూడవ తేదీన మొదలైన గిరి ప్రదక్షిణ సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్ల ధర భాగాన్ని కొండ గిరి ప్రదక్షిణ వచ్చిన భక్తులు అందరికీ వచ్చిన భక్తులకు ప్రసాదం లేదా ఆహార పదార్థం ఇచ్చేందుకు మా తోటి ఉద్యోగులం కలిసి మొదలుపెట్టాం. అందరూ పంచేవి కాకుండా ప్రత్యేకంగా మేము చేయాలని చెప్పి గారిని ఎంచుకున్నామండి. అయితే వచ్చిన భక్తులు సాయంత్రం సమయం అయితే బాగుంటుందని మా బాస్ యొక్క సలహా. అలానే మేము స్టార్ట్ చేసాం. సాయంత్రం ఐదు గంటలకు మొదలుకొని కానీ గారి యొక్క తయారీ పూర్తి కాలేదు. పది గంటల పది గంటలు పడిన సమయం పంచడానికి సుమారుగా ఒక పది నుండి ఇరవై నిమిషాలు పట్టింది. జై వరాహ లక్ష్మీ నరసింహస్వామి.